సార్, ఇప్పుడు ఈ మధ్య కాలంలోన ఒక 2-3 రోజుల నుంచి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి చాలా గందరగోళం కనిపిస్తుంది వ్యవహారం. అంటే కూటమి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం, వైసీపీ వాళ్ళు ఇటువైపు నుంచి ఇస్తున్నటువంటి సమర్థన, ఈ రెండింటిని వింటూ ప్రజలు అవుతున్నటువంటి కన్ఫ్యూజన్, ఇదంతా పక్కన పెడితే తాజాగా వైసీపీ నాయకులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిఐడి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిపైన, లోకేష్ గారిపైన కేసు కూడా నమోదు చేశారని తెలుస్తుంది. అసలు ఈ కేసు ఎప్పుడు నమోదు చేశారు అది కాస్త మాకు చెబుతూ, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎందుకు ఇంత గందరగోళంగా మారాల్సిన అవసరం వచ్చింది? కూటమి వాళ్ళు చెప్తున్నది నిజమా, వైసీపీ వాళ్ళు అంటున్నది నిజమా? ప్రజలకు ఏది లాభము ఏది నష్టము కొంచెం వివరించి చెప్పండి సార్.
ఇంట్రెస్టింగ్ థింగ్, ఈ కూటమి వాళ్ళకి ఏమీ పని బాట లేక చంద్రబాబు నాయుడు గారు అల్జేరిస్ అనేటువంటిది ఉంది కాబట్టి అసలు సంగతిని మర్చిపోయి చదవడానికి ఓపిక లేక చేసేటువంటి నీచ నికృష్ట దరిద్ర దిక్కుమాలిన దౌర్భాగ్య పని తప్ప ఇంకోటి ఏదీ కాదు. అసలు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేటువంటిది ఫస్ట్ ప్రపోజ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఎప్పుడో బ్రిటిషర్స్ టైంలో ల్యాండ్ సర్వే చేశారు, తర్వాత మళ్ళీ ఇంతవరకు సర్వే చేయలేదు. ల్యాండ్ రికార్డ్స్ అంతా కూడా పర్ఫెక్ట్గా చేద్దాము, ఈ ల్యాండ్ వివాదాలకి సంబంధించినటువంటి కేసులు బాగా ఎక్కువైపోయాయి దేశవ్యాప్తంగా. ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా మీకు? దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు ఇంచుమించుగా 5 కోట్ల కేసెస్ ఉన్నాయండి డిఫరెంట్ ప్లేసెస్లో. అది కింద కోర్టు కావచ్చు, senior civil judge, junior civil judge, డిస్ట్రిక్ట్లు, హైకోర్టులు, సుప్రీంకోర్టులో ఎన్ని ఉన్నాయనుకుంటున్నారు? 64 కేసులు ఉన్నాయి, 64,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి. 5 కోట్ల కేసుల్లో ఇంచుమించుగా 60-65% ఆఫ్ the cases ఈ భూమికి సంబంధించిన తగాదలేనండి. ఈ దొంగ డాక్యుమెంట్లు కుట్టించడము, దొంగ సిగ్నేచర్లు పెట్టడము సంగతి సమాచారం అనమాట ఈ కేసెస్. అంటే మెజారిటీ ఆఫ్ the people ఇబ్బంది పడుతున్నారుగా, దానికి ఒక పరిష్కార మార్గం తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానం అనమాట ఇది. దాన్ని నీతి ఆయోగ్ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు దాన్ని తరోగా ఎంక్వైరీ చేసి ప్రతి రాష్ట్రము కూడాను మళ్ళీ రీసర్వే చేయవలసినదే అన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు చాయిస్కి వదిలేశారు అది. అప్పుడు బ్రిటిషర్స్ చేశారు, వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని చేశారు. ఇప్పుడు అది కాదు పరిస్థితి. మేము ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాను, మీ ఉద్దేశం ఏంది, ఇది డ్రాఫ్ట్ డాక్యుమెంట్ అని పంపించారు అందరికీ. ఆ రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు ఏం చేశారంటే డ్రాఫ్ట్ తయారు చేశారు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా తయారు చేశారు. అది ఇంకా అసెంబ్లీలో పెట్టి డిస్కస్ చేసి ఎస్ఆర్ నో తేల్చి చేతులు ఎత్తి సంగతి సమాచారం చేయలేదు, చట్టరూపము దాల్చలేదు అది ఇంకా. ఈ చట్టరూపం అనేటువంటిది రేపు అసెంబ్లీ మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వస్తుంది. మీరు అడగచ్చు కొత్త ప్రభుత్వం ఎవరిది వస్తుందండి అని. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి వస్తుంది, you take it granted. 120 సీట్లు తక్కువ వస్తాయి వాళ్ళకి, ఈవెన్ ఎంపీస్ వైపు నుంచి కూడా ఏం ప్రాబ్లం ఉండదు. అయితే ఏం చేశారంటే వీళ్ళు దుష్ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు చేయడం మొదలుపెట్టారండి. ఈ యాక్ట్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, నీ భూమి ఏది, అది వంశపారంపర్యంగా వచ్చింది కావచ్చు, నువ్వు కొనుక్కున్నటువంటిది కావచ్చు, వేరే వాళ్ళు నీకు గిఫ్ట్ ఇచ్చింది కావచ్చు, నువ్వు వేరే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చింది కావచ్చు, మీ పిల్లలకు పంచిన ఆస్తి కావచ్చు, ధర్మాదాయ దేవాదాయ శాఖకి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇచ్చింది కావచ్చు, ఏదైనా కావచ్చు కదా. భూమి అనేటువంటిది భూమే. భారతదేశంలో మొత్తం కూడా మన భూ వైశాల్యం ఎంత అంటే 82 కోట్ల భూమి ఉంది మనకి. ఇందులో 45 కోట్ల ఎకరాల్లో మనం వ్యవసాయం చేస్తున్నాం. 60% మంది ప్రజలు ఈ వ్యవసాయం మీదనే ఆధారపడుతున్నారు. అంటే 45 కోట్ల ఎకరాల్లో మనం చేస్తున్నటువంటి వ్యవసాయానికి సంబంధించిన తగాదాలు ఒకవైపు, ఒక 23% ఫారెస్ట్ ల్యాండ్ ఉందనుకోండి, తీసేయండి. ఇది కాకుండా పట్టణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా మనకు తగాదాలు వస్తుంటాయిగా.
అవును,
మరి పట్టణ ప్రాంతాల్లో ఎంతవరకు ఉంది భారతదేశంలో అంటే ఉన్నటువంటి భూభాగంలో ఇంచుమించుగా 12% మన పట్టణాలు గ్రామాలు ఉన్నాయి. అక్కడ కూడా భూమి మీద తగాదాలు వస్తాయిగా మీకు. ఇదే ఒక నాలుగు సెంట్లలో మీరు ఇల్లు కట్టుకున్నారండి, 4 సెంట్లు కొనుక్కున్నారు, దాన్ని మీరు అటు అట్టి పెట్టుకున్నారు. మనకు ఉన్నారు కదా రియల్ ఎస్టేట్ డీలర్లు ఉన్నారు కదా, బ్లాక్ టాప్ రోడ్డు వేసాము, అండర్ గ్రౌండ్ కేబులింగ్ వేసాము, మంచినీటి సౌకర్యం కలిగించాము, అదిగో ట్యాంక్ చూసారా ఎంత ఎత్తునుందో, ఇవన్నీ చెప్తుంటారు, జనాలకు అంటగడతారు. అవి పాపం వాడు ఎవడో చెప్పాడు కదా మనం కొనుక్కుంటాం, అల్టిమేట్గా అది లిటిగేషన్ ల్యాండ్ అయి ఉంటుంది. మరి అట్లాంటప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారు కదా. అందుకని ఏం చేశారంటే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేటువంటి దాన్ని తీసుకొచ్చారు. దాన్ని చంద్రబాబు నాయుడు సరిగా చదువుకోకుండా, దాని మీద అవగాహన లేకుండా, అది ఇంకా చట్టం కాకముందే గోల్ చేయడం మొదలుపెట్టారు. ఏందది? చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి మీ భూములు లాగేసుకుంటా అంట, అవన్నీ తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెడతాడంట, అప్పులు చేస్తాడంట అన్నారు. మీ భూమి మీదే, మీ భూమి మీద సర్వ హక్కులు మీకే ఉంటాయి ఈ చట్ట ప్రకారం కూడా. ఒకసారి చట్టం చదువుకోవాలండి, డెఫినేషన్ చదువుకోవద్దు. చట్టాలు ఎలా ఉంటాయంటే, this act is applicable to the state of Andhra Pradesh from so and so date as notified in the official gazette అని ఉంటుంది. అది ఫస్ట్ సెక్షను. సెకండ్ సెక్షన్లో అన్నీ కూడా డెఫినేషన్లో చెప్తారు. మనిషి అంటే ఎవడు, కంపెనీ అంటే ఏంటి, ఫర్మ్ అంటే ఏంటి, ల్యాండ్ అంటే ఏంటి, ఆ ల్యాండ్లో ఉన్న రకాలు ఏంటి, అర్బన్ ల్యాండ్ అంటే ఏంటి, రూరల్ ల్యాండ్ అంటే ఏంటి, గ్రేజింగ్ ల్యాండ్ ఏంటి, అగ్రికల్చరల్ ల్యాండ్ ఏంటి, మైనింగ్ ల్యాండ్ ఏంటి, ఫారెస్ట్ ల్యాండ్ ఏంటి, డివిజన్ చెప్తారనమాట. పక్కాగా ఉంటాయండి యాక్ట్స్ అనేటువంటి. లోపాలు లేవు అని చెప్పి నేను అనలేదు, ఉంటాయి. అలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగడని అది ఇంతవరకు అసెంబ్లీలో పెట్టలేదు, దాన్ని యాక్ట్ కింద రూపకల్పన చేయలేదు, వీళ్ళు మళ్ళీ రాష్ట్రపతి గారికి పంపించలేదు, ఆయన సొంతకం పెట్టలేదు. వీళ్ళకి ఎందుకు ఇంత గోల?
అంటే ఒరిజినల్ డాక్యుమెంట్ ఇవ్వరు మీకు, అంతా డిజిటలైజ్ చేసేస్తున్నారు, మీ భూమి పత్రాలు మీ దగ్గర లేకపోతే ఎట్లా?
ఏమండి, చంద్రబాబు నాయుడుకి బుర్ర తలకాయలో ఉంటుందా మోకాల్లో ఉంటుందండి? I'm very sorry to say that. నేను కంపెనీ పెట్టానంటాడు. ఇప్పుడు ఆయనకు సంబంధించిన హెరిటేజ్ కంపెనీ అయింది. ఇంతకుముందు కంపెనీస్లో ఏం చేసేవాళ్ళు అంటే షేర్ సర్టిఫికెట్స్ అని ఇచ్చేవాళ్ళు, షేర్ ట్రాన్స్ఫర్ ఫామ్స్ అని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు నీకు షేర్ సర్టిఫికెట్లు ఉన్నాయా, షేర్ ట్రాన్స్ఫర్ ఫామ్స్ ఉన్నాయా? డిజిటలైజేషన్ కదా, అంతా డిమాట్ ఫార్మాట్లో కదా ఉంది.
ఒకప్పుడంటే మనం రూపాయలు అంతా కూడా కావాలంటే బ్యాంకు డబ్బులు కనుక కావాలంటే మనం బ్యాంకుకి వెళ్ళి డబ్బు చెక్ ఇచ్చి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఏటీఎంలో నువ్వు డబ్బులు డ్రా చేసుకోవట్లా, నెట్ బ్యాంకింగ్లో నువ్వు పంపించడంలా, టీ కొట్టోడు కూడా ఎదురుగా ఇది పెట్టేసుకొని 7 రూపాయలు పెట్టి టీ తాగితే కూడా నువ్వు డబ్బులు అట్టేగా పే చేస్తున్నావు. ఇక్కడ ఎక్కడా లేనటువంటి ప్రాబ్లము ఈ భూచట్టంలో వస్తుందా? ఏం మాట్లాడతారండి, అర్థం పర్థం లేకుండా మాట్లాడతారు. అనవసరంగా తప్పుడు ప్రచారాలు చేశారు. ప్రజలకు నేను మీ ద్వారా చెప్తున్నా, మీ భూమి ఎక్కడికి పోదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరము. నీకు హద్దులేంటి? ఒకవేళ ఏదన్నా అవతల యువతల గనేలు ఏదన్నా జరుపుకున్నారనుకోండి, అందరినీ పిలుస్తారు. అక్కడ అన్ని వైపులు ఉండే వాళ్ళని పిలిచి మా లెక్క ప్రకారము, మా రికార్డు ప్రకారము ఇతనికి ఈ 2 ఎకరాల 12 సెంట్లు భూమి, మీకేమన్నా అబ్జెక్షన్ ఉందా? నాకేం అబ్జెక్షన్ లేదండి. నీకేమన్నా అబ్జెక్షన్ ఉందా? లేదండి. అందరిని అడుగుతారు. ఎవరికి అబ్జెక్షన్ లేనప్పుడు దానికి కోఆర్డినేట్స్ ఫిక్స్ చేస్తారు. కోఆర్డినేట్ ఫిక్స్ చేస్తే డిజిటైజ్ అయిపోద్ది అది. అందులో తప్పే ఉందండి. నీ కంపెనీలో షేర్లు మటుకు డిజిటైజేషన్లో ఉండాలి, షేర్ సర్టిఫికేట్ పనికిరావని ఇదే చంద్రబాబు నాయుడు అంటాడు. రైతుల దగ్గరకు వచ్చేసరికి మటుకు అమ్మో ఇది అన్యాయం జరిగిపోయింది, అక్రమం జరిగిపోయింది అండి. ఒరిజినల్ డాక్యుమెంట్ రాకపోవడం ఏందండి? నువ్వు ప్రపంచంలో ఎక్కడున్నా తీసుకోవచ్చు. రేపు మనకు అవకాశం ఉండే నిజంగా చంద్రమండలం కనుక వెళ్ళామంటే చంద్రమండలం దగ్గర కూడా నువ్వు దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. పనికి మాలిన బాబు, రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ సందేహపడాల్సిన పని లేదు.
అంటే ఇప్పుడు వాళ్ళు అంటున్నది అదే ఇప్పుడు.
ఇది చాలా చక్కటి యాక్టు. చంద్రబాబు నాయుడు ఇలాగే చెప్తుంటాడు, దయచేసి ఆయన మాటలు నమ్మకండి. వాళ్ళకి ఏంటంటే ఎనీహో ఓడిపోతామని చెప్పి తెలిసి ఏం చేయాలో తెలియక ప్రజల్లో భయాందోళనలు క్రియేట్ చేయడానికి చేసినటువంటి మాదర్ చేతి పని అనమాట ఇది. అందుకనే కేసు పెట్టారు. ఏం చేశారు ఏపీసీఐడి వాళ్ళు? చక్కగా మంగళగిరిలో సెక్షన్ 154 కింద ఐపీసీలో కేసు పెట్టారు. ఏమేమి సెక్షన్ పెట్టారు అందులో వాళ్ళు? 177 సెక్షన్ పెట్టారు. ఇది ప్రజలకు కూడా చూపిద్దాం. సెక్షన్ 171 పెట్టారు, సెక్షన్ 188 పెట్టారు, రెడ్ విత్ సెక్షన్ 120B అన్నారు. ఈ 120B అనేది చాలా పవర్ఫుల్ సెక్షన్. అదేంటి, దాని పర్యవసానం ఏంటి, సబ్ సెక్షన్ 1 ఏంటి, 2 ఏంటి, 3 ఏంటి, దాని మీద కేసులేసి ఏంటి చెప్పమంటే ప్రజలకి టైం దండగా, వాళ్ళకి అంతసేపు అవగాహన ఉండదు.
అవును.
రెడ్ విత్ 120B అని కనుక పెట్టారు అంటే ఇది చాలా సీరియస్. చంద్రబాబు నాయుడు 371 కోట్లలో కూడా ఏం పెట్టారో తెలిసిన? Section 420, section 409 read with 120B అని పెట్టారు. ఎందుకు?
ఓకే.
దొంగ, కరప్షన్ చేశావు, మోసం చేశావు, ప్రభుత్వ ఖజానాకి చిల్లి పెట్టావు అని దాని అర్థం. 420 అంటే దొంగనే. ఇక్కడ కూడాను 120B అని పెట్టారు చూడండి. ఎప్పుడు చేశారు ఇది? నిన్ననే సార్.
అవును.
అది 4వ తారీఖు మే నెల 2024వ సంవత్సరంలో రాత్రి 10:45 పెట్టారు.
అవును.
ఎవరి మీద పెట్టారు? చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, తెలుగుదేశం పార్టీ మీద పెట్టారు.
ఓ.
విచిత్రం అది. తెలుగుదేశం పార్టీ మీదనే కాకుండా ఇంకా పార్టీలను ఎవరిని చేశారంటే Electronic campaign team of TDP అంటే యూట్యూబ్ ఛానల్స్ పెట్టి ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు, దిక్కుమాల ప్రచారాలు చేస్తున్నటువంటి టీడీపీ టీం మీద పెట్టారు. Owner of IVR cell number so and so, owner of IVR cell number so and so, owner of IVR cell number so and so రాశారు. ఇప్పుడు ఆ సెల్ నెంబర్ చదవమంటే నేను చదువుతాను కానీ టైం దానగా ప్రజలకు అంత ఓపిక ఉండదు.
వద్దు వద్దు వద్దు.
ఇది దీనికి సంబంధించినటువంటిది అనమాట. ఇది చాలా పర్ఫెక్ట్గా పెట్టారు ఇది, రైట్.
ఓకే,
ఈ చట్టము మూలకంగా ప్రజలకి ప్రతి ఒక్కడికి కూడాను నా భూమి ఇది, నా భూమికి తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరము ఇవి ఉన్నాయి.
ఇబ్బంది ఏం లేదు.
ఈ భూమికి చుట్టుపక్కల ఒకవైపు అప్పారావు, ఒకవైపు సుబ్బారావు, ఒకవైపు నాగార్జున రెడ్డి, ఇంకొక వైపు ఏమో జనార్దన్ రెడ్డి ఉన్నారు. వాళ్ళ వయసు ఇది, వాళ్ళ భూమి నెంబర్లు ఇవన్నీ కూడా వేస్తారు దాంట్లో. ఇంతకుముందు మనకి సర్వే నెంబర్లు కనుక వస్తే ఎట్టా ఉండేయంటే వంశపారంపర్యంగా వస్తున్నప్పుడు, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా ప్లాంటే తీసుకోండి సార్, చెప్తాను నేను ఎగ్జాంపుల్, ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి. నాకు 289 అనేటువంటి సర్వే నెంబర్తో ఒక 1.80 ఎకరాల ల్యాండ్ ఉంది. అది నా పేరు మీదనే ఉంది. మా తాతల తండ్రుల నుంచి వచ్చింది. మా నాన్నగారు కొన్నటువంటి ల్యాండ్ సర్వే నెంబర్ ఎంత అంటే 1032, అంటే 1032/C, అది దాని నెంబరు. మరి సి అని ఎందుకు వచ్చింది అనేసి అంటే మా నాన్నగారు వాళ్ళ వంశ పారంపర్యంలో పంచుకున్నప్పుడు, మా నాన్నగారు ఆ భూమి కొన్నప్పుడు వేరే వాడి దగ్గర నుంచి కొన్నప్పుడు ఈయనకి ఆబ్లిక్ సి అని పెట్టాడు. అంటే ఏబీలు వేరే ఉన్నారనమాట. సో ఇది సి అనేటువంటిది పర్ఫెక్ట్గా. ఇప్పుడు మా అన్నదమ్ములు ఆ ల్యాండ్ పంచుకున్నప్పుడు C-1234 అనేసారు.
ఓకే.
అందులో ఏం చేశారంటే 5 ఎకరాలు అనేటువంటిది పులిచింతల కింద తీసేసుకున్నారు. ఎనీహో రాజశేఖర రెడ్డి గారు నిజంగా చేతులు దండం పెట్టాలి. ఆయన ఏం చేశాడంటే ఒక జీవో పాస్ చేశాడు. ఇది ఇప్పుడంటే మనం అనుకుంటున్నాం కానీ మీ ల్యాండ్ కనుక పోతే 3 ఇంతలు ఇవ్వాలి, 10 లక్షల రూపాయల ల్యాండ్ అయితే మార్కెట్ రేట్ అయితే 30 లక్షలు ఇవ్వాలని ఇప్పుడు అనుకుంటున్నాం. కానీ రాజశేఖర రెడ్డి గారు మన పోలవరం ప్రాజెక్ట్ అప్పుడే పెట్టాడు. మీకు ఇంకా ఒక విషయం తెలిసిన, అసలు ఇది అన్యాయమో అక్రమం అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు కేసులు పెట్టారండి. ఆమె సుమాలి పాతకో ఏదో ఉండాలి, చాలా పెద్ద యాజిటేషన్స్ అవి చేస్తుంటుంది ఆమె.
ఓకే.
ఆమె వచ్చింది ఒకసారి. రాజశేఖర రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఆమె వస్తుందంట కదయా పాతకు, ఒకసారి ఆమెకి మనం ఏం చేస్తున్నామో చెప్పండి అంటే, సార్ గవర్నమెంట్ రేట్ 1,00,000 రూపాయలు, మార్కెట్ రేట్ ఏమో 5 లక్షలు ఉంది, మేము 15 లక్షలు ఇచ్చి భూమి తీసుకుంటున్నాం, ఇందులో తప్పేమైందో చెప్పండి అని ఒకటే ఒక క్వశ్చన్ అడిగారట. ఏమి తప్పులేదండి, ఇట్టకన్నా చేస్తే ఎవరికి ప్రాబ్లం ఉండదండి. సైట్ దగ్గరికి వెళ్ళి విజిట్ కూడా చేయకుండా వెళ్ళిపోయిందండి ఆమె. ఇది వాస్తవం. ఇది నీకు ఎట్ట తెలుసా ఎంత గట్టిగా చెప్తున్నాను అనుకుంటారేమో, నేను స్వామియాదులు గారు కలిసి ఈ విషయం మీద వర్క్ చేశాం కాబట్టి మాకు తెలుసు.
ఓకే.
సరే, అఫ్కోర్స్ పాప సోమయాజులు గారు ఇప్పుడు లేరనుకోండి, చనిపోయారు. అట్లనే ఈ నా భూమి హద్దు అనేటువంటి నాది ఉంది. ఇప్పుడు ఏం చేస్తారు, కొత్తగా వచ్చిన చట్ట ప్రకారము 280 సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమి ప్లస్ ఈ 1032/Cలో ఉన్నటువంటి మిగిలిపోయినటువంటి భూమి, అంటే ఇంకొక 1.5 ఎకరం మిగిలిపోయింది. ఆ మిగిలిపోయినటువంటి భూమి ఏదైతే ఉందో దానికి నేను పట్టాదారుణ్ణి. మ్యుటేషన్ చేస్తారనమాట. అది నీవు దీనికి పట్టాదారుడిని మ్యుటేషన్ చేస్తారు, దాన్ని మ్యుటేషన్ అంటారు, దాన్ని ఆ మ్యుటేషన్ చేస్తారు. కానీ మన జనాలు ఏం చేశారో తెలుసా, అమరావతిలో అసైన్మెంట్ ల్యాండ్స్ కొని డీమ్డ్ మ్యుటేషన్ అని పెట్టుకున్నారు. నాకు తెలిసినంతవరకు చట్టంలో ఎక్కడ డీమ్డ్ మ్యుటేషన్ లేదండి. మ్యుటేషన్ ఉంది కానీ డీమ్డ్ మ్యుటేషన్ అనేది లేదు. దాన్ని మాదర్ చేతి పనులను చేస్తారు. ఇప్పుడు వాళ్ళ భయం ఏంటి అంటే అది 20,000 ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్, వాళ్ళకి 4 లక్షలు 5 లక్షలు ఇచ్చి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అట్లాంటి మాదర్ చేతి పనులు చాలా చేశారు. అవన్నీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి. గవర్నమెంట్ లెక్కల్లోనేమో అది అసైన్మెంట్ ల్యాండ్, అది అంటే గవర్నమెంట్ ల్యాండ్ అది. వీళ్ళకేమో డబ్బులు ఇచ్చారు, ఏదో 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద వాళ్ళు వీళ్ళకి అమ్మినట్టు రాయించుకున్నారు. అవన్నీ చెల్లవు కోర్టుకు వెళ్తే. ఆ భూములకి సంబంధించిన వ్యవహారాలన్నీ ఇప్పుడు బయటకు వస్తాయి. గవర్నమెంట్ రికార్డు ప్రకారము వాడిదేది.
Okay
వాడు ఎవరికి అమ్మాడు? XYZకి అమ్మాడు. అది సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో రికార్డ్ అయింది. ఇది తప్ప కరెక్టా అనేటువంటిది ఇప్పుడు ఈ చట్టం మూలంగా తెలిసిపోద్ది. వాళ్ళ భయం అది. అట్లాంటివి ఎన్ని ఉన్నాయి? బుగ్గన రాజేంద్రనాథ్ గారే అసెంబ్లీలో చెప్పాడండి 4080 ఎకరాలని.
okay sir.
అలాంటి లొసుకులన్నీ బయటకు వస్తాయన్న ఉద్దేశంతో వీళ్ళు చెప్తున్నారు.
Okay, thank you very much sir.
ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కడికి చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నాను, ఇది మంచి యాక్ట్, అది మీకు చాలా బెనిఫిట్ చేస్తుంది. వాళ్ళు అక్రమంగా ఆక్యుపై చేసినటువంటి వాటి నుంచి తప్పించుకోవడానికి కోసం అని చెప్పి ఇది చేస్తున్నారు. మీ భూమి మీ పేరు మీదనే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి తీసుకొని దాన్ని బ్యాంకులో తాకట్టు పెట్టి అప్పు తేడు. అంత చేటు అప్పులు తేవాల్సిన పని కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు. ఈ దరిద్రం ఉండాడుగులు 16 లక్షల కోట్లు 12 లక్షల కోట్లని ఒక 6 నెలలకు 2000 కోట్లు పెంచుతూ ఉంటారు. యాక్చువల్గా అప్పు ఎంత అంటే 31 మార్చి 2023కి 4,42,442 కోట్లు. ఇది నేను చెప్తున్నది కాదు, పార్లమెంట్లో అడిగిన క్వశ్చన్కి చెప్పిన సమాధానం. దానికి ఇప్పుడు ఇంకొక 20,000 30,000 యాడ్ చేసుకుంటే మహా అయితే ఎంత ఉంటుందంటే, నేను యాక్చువల్గా అడిగాను department of finance government of Andhra Pradesh వాడిని, మేము ఆ లెక్కలు తీస్తున్నాం సార్, కరెక్ట్ ఫిగర్ తెలియదు అన్నారు నాకు. మేబీ ఇంకొక 30 లక్షలు పెరిగింది అనుకోండి, ఎంత అవుతుంది అప్పుడు మీకు? 4,72,000 కోట్లు అవుతుంది, అంతకంటే ఎక్కువ కాదు.
Okay sir.
వీళ్ళు చేసిన తప్పుడు పనులు బయటపడతాయని చెప్పి ఆ చట్టం వద్దంటున్నారండి. It's a beautiful act sir అది. నేను కూడాను యాక్ట్ అంతా చదవలేదు కానీ కొంతవరకు మటుకు చదివాను.
Okay, thank you sir.
డ్రాఫ్ట్ అది.
Okay sir.
Draft కన్నా యాక్ట్ తేడా ఉంటుందండి. ముందు ఎప్పుడు కూడా డ్రాఫ్టే ఉంటుంది. మాలాంటి వాళ్ళు ఏం చేస్తామంటే డ్రాఫ్ట్లన్నీ చదువుతాం, చదివి మా సజెషన్స్ ఏమైనా ఉంటే కూడా చేస్తాం, దాన్ని కన్సిడర్ చేస్తారు లాయర్లు అందరూ కూడా వెరిఫై చేస్తారు, ఎక్స్టర్నల్ బాడీస్ వాళ్ళకు కూడా ఇచ్చి వెరిఫై చేసి మళ్ళీ అందులో చెప్పమంటారు. ఏ డెలాయిట్, కేపీఎంజీ లాంటి వాళ్ళకి ఇచ్చి చూసి చెప్పమంటారు. వాళ్ళు చెప్పిన తర్వాత సవరణలన్నీ చేస్తారు. సవరణలన్నీ చేసిన తర్వాత అసెంబ్లీలో పెడతారు, డిస్కస్ చేస్తారు. దాని మీద డిస్కస్ చేసిన తర్వాత బిల్లు పాస్ చేస్తారు. పాస్ చేసిన బిల్లుని రాష్ట్రపతి గారికి పంపించాలి. అది ఒక 3-4 నెలలు పడుతుంది ఆమె సంతకం పెట్టి మళ్ళీ తిరిగి రావడానికి. అప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అఫీషియల్ గజెట్లో పబ్లిష్ చేస్తారు దాన్ని.
ఈ చట్టం మూలకంగా ఏమవుతుందంటే నీకు ఏదన్నా ప్రాబ్లం కనుక్కున్నట్టయితే కలెక్టర్ గారే సాల్వ్ చేస్తాడు, నువ్వు కోర్టుకు వెళ్ళే పని లేదు.
ఓకే.
ఇప్పుడు కోర్టుకు వెళ్తే ఏమవుతుందంటే 20-30 ఏళ్ళు పడుతుంది సాల్వ్ కావడానికి. నా కరీంనగర్లో క్లయింటు చచ్చిపోయిన తర్వాత జడ్జిమెంట్ వచ్చింది, కాలువే గినాల దగ్గర తగాలండి. అది ప్రాక్టికల్ ఇష్యూ చెప్తున్నా నేను.
ఓకే.
చక్కటి చట్టము, ఇంకా చట్టరూపము దాల్చలేదు. మీ భూమి మీకే ఉంటుంది, ఎటువంటి భయాలు పెట్టుకోకండి, తప్పుడు మాటలు వినకండి.